ఇక ఉదయం అసెంబ్లీ వాయిదా తర్వాత సీఎం బృందం మేడిగడ్డ బయలుదేరింది. కాసేపట్లో వారంతా అక్కడికి చేరుకోనున్నారు. అటు బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు అంతా నల్గొండ బయలుదేరారు. నల్గొండ సభను వాళ్ళంతా ప్రతిష్టాత్మకంగా తీసుకున్నారు. ఈ రెండు అప్డేట్స్ కి సంబంధించిన విజువల్స్ ప్రస్తుతం మనం చూస్తున్నాము. ఇవాళ మేడిగడ్డ పర్యటనకు బీఆర్ఎస్ ఎమ్మెల్యేలతో పాటు బీజేపీ ఎమ్మెల్యేలు కూడా దూరంగానే ఉన్నారు. కాంగ్రెస్ నేతలు మిత్రపక్షంతో కలిసి మేడిగడ్డకు బస్సులో వెళ్తున్నారు. ఇటు నల్గొండకు బీఆర్ఎస్ ప్రజాప్రతినిధులు కూడా బస్సుల్లోనే బయలుదేరిన దృశ్యాన్ని మనం చూస్తున్నాం. బస్సులో మేడిగడ్డకు వెళ్తున్న సీఎం బృందం లెఫ్ట్ సైడ్ బాక్స్ లో చూస్తున్నాం. బస్సులోనే నల్గొండ సభకు బీఆర్ఎస్ టీం వెళ్తున్న దృశ్యాన్ని మరోవైపు రైట్ సైడ్ బాక్స్ లో మనం చూస్తున్నాం. కేటీఆర్, కడియం శ్రీహరిని కూడా చూస్తున్నాం. సో మేడిగడ్డ అప్డేట్స్ అందించేందుకు మా సీనియర్ కరెస్పాండెంట్ పెద్దీష్ లైవ్ లో ఉన్నారు. అలాగే నల్గొండ సభ ఏర్పాట్లపై లైవ్ అప్డేట్స్ కి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ అందించేందుకు మా సీనియర్ కరెస్పాండెంట్ రేవన్ కూడా లైవ్ లో సిద్ధంగా ఉన్నారు. బ్యాక్ టు బ్యాక్ ఈ డీటెయిల్స్ చూద్దాం. ముందుగా మేడిగడ్డకు వెళ్దాం. మేడిగడ్డకు మరి కాసేపట్లోనే సీఎం టీం అక్కడికి చేరుకోబోతోంది. 3:30 సీఎం టీం చేరుకోబోతోంది. సో మేడిగడ్డ దగ్గర ఎలాంటి పరిస్థితి కనిపిస్తోంది పెద్దీష్?
ఎస్, అసెంబ్లీ సాక్షిగా వాటర్ వార్కు దారితీసినటువంటి కాళేశ్వరం ప్రాజెక్టును క్షేత్రస్థాయిలో పరిశీలించేందుకు సీఎం రేవంత్ రెడ్డి నేతృత్వంలో ప్రజాప్రతినిధులు, మంత్రులు, ఎమ్మెల్యేల బృందం హైదరాబాద్ నుంచి బయలుదేరారు. మరికొద్దిసేపట్లో వారంతా మేడిగడ్డకు చేరుకోబోతున్నారు. మేడిగడ్డ బ్యారేజ్ వద్ద ప్రస్తుతం మనం ఉన్నాం. ఇది exclusive visuals. Medigadda barrage opposite side నుంచి మనం ఆ విజువల్స్, ఎక్స్క్లూజివ్ విజువల్స్ అందిస్తున్నాం. అక్కడ మనకు కెమెరామెన్ ప్యాన్ చేస్తున్నట్టు అక్కడ 21, 18, 19, 20, 21 ఆ 4 పిల్లర్లు వరుసగా కనిపిస్తున్నాయి. అక్కడే 21వ పిల్లర్ వద్దే అక్కడ పగులు తేలి కుంగిపోయినటువంటి ప్రాంతం. అక్కడ నుంచి కాపర్ డ్యామ్ ద్వారా కిందికి ఈరోజు 3:30కు ఇక్కడికి చేరుకునే సీఎంతో సహా మంత్రుల బృందం కిందికి వెళ్ళే విధంగా, కాపర్ డ్యామ్ ద్వారా కిందికి వెళ్ళే విధంగా కూడా ఏర్పాట్లు చేశారు. డ్యామ్ మీదకి అంటే ఈ డ్యామ్ ఇన్సిడెంట్ అనేది గత ఏడాది అక్టోబర్ 21వ తేదీన జరిగింది. అప్పటి నుండి ఎవరిని కూడా డ్యామ్ పైకి అనుమతించలేదు. పూర్తి స్థాయిలో పోలీస్ పహారా మధ్య అటు మహారాష్ట్ర వైపు, ఇటు తెలంగాణ వైపు రెండు వైపులా కూడా భారీ భద్రతా ఏర్పాట్లు చేసి చెక్ పోస్టులు ఏర్పాటు చేసి డ్యామ్ మీదకి ఎవరిని అనుమతించలేదు. ఇప్పటివరకు ఎవరైనా నాయకులు కావచ్చు, అధికార యంత్రాంగం వచ్చినా కూడా పైన డ్యామ్ పైనుండి పరిశీలించే వెసులుబాటే కల్పించారు. కానీ కిందికి దిగి డ్యామ్ ఎక్కడైతే పగులు తేలిందో అక్కడ ఆ పగులు తేలడానికి కారణాలంటే స్పిల్వే ఎక్కడ ఏ ప్రాంతంలో దెబ్బతింది అనేది మాత్రం ఇప్పటివరకు ఎవరికి కూడా ఆ వాస్తవాలు తెలియలేదు. సో ఆ వాస్తవాలు తెలియాలనే దానిపైనే ప్రభుత్వం ఈరోజు ఇక్కడ కిందికి కూడా వెళ్ళి అక్కడ డ్యామ్ను పరిశీలించే విధంగా ఇక్కడ ఏర్పాట్లు చేశారు. కాపర్ డ్యామ్ ద్వారా కిందికి వెళ్ళే విధంగా కూడా ఏర్పాట్లు చేశారు. మనం ఇక్కడ ఎక్స్క్లూజివ్ విజువల్స్ గమనించవచ్చు. సో హైదరాబాద్ నుంచి బయలుదేరినటువంటి మంత్రులు, ముఖ్యమంత్రితో సహా ఎమ్మెల్యేల బృందం అంతా కూడా 3 ప్రత్యేక బస్సుల్లో ఇక్కడికి మేడిగడ్డకు 3:30 చేరుకుంటారు. ఆ తర్వాత నేరుగా ఈ పైన ఉన్నటువంటి డ్యామ్ ద్వారా కిందికి, కాపర్ డ్యామ్ ద్వారా కిందికి వెళ్తారు. వెళ్ళి 21వ పిల్లర్ ఎక్కడైతే కుంగినటువంటి ప్రాంతం ఉందో అక్కడికి నేరుగా చేరుకొని ఆ ప్రాంతాన్ని పరిశీలిస్తారు. దాదాపు గంట పాటు ఇక్కడ పరిశీలిస్తారు. ఆ గంట సమయంలో ఇక్కడ ఇంజనీరింగ్ నిపుణులు కూడా వారికి అసలు ఏం జరిగింది అనే దానిపైన ఎక్స్ప్లెయిన్ చేయనున్నారు. ఎక్స్ప్లెయిన్ చేసిన తర్వాత ఇక్కడ ఇది అయిపోయిన తర్వాత పైన మేడిగడ్డ డ్యామ్ పైన అక్కడ పవర్ పాయింట్ ప్రజెంటేషన్ కోసం కూడా వారంతా కూడా ప్రత్యేకంగా ఏర్పాట్లు చేశారు. ఆ ప్రాంతంలో పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఉంటుంది. ఆ తర్వాత సాయంత్రం 6 గంటలకు కూడా మీడియా బ్రీఫింగ్ ఇస్తారు. అసలు ఏం జరిగింది, ఇంజనీరింగ్ అధికారుల ద్వారా పూర్తి వివరాలు సేకరించిన తర్వాత అసలు ఏం జరిగింది అనే దానిపైన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మీడియాకు బ్రీఫింగ్ ఇస్తారు. ఆ తర్వాత 6:30కు ఇక్కడి నుంచి తిరిగి బయలుదేరతారు. సో ఇదే రోడ్డు మార్గంలో ఇప్పుడు వరంగల్ మీదుగా రోడ్డు మార్గంలో తిరిగి మళ్ళీ హైదరాబాద్కు వెళ్తారు. సో cm Revanth Reddy పర్యటన నేపథ్యంలో ఇక్కడ భారీ భద్రతా ఏర్పాట్లు చేపట్టారు. 4 ఎస్పీలు, 8 మంది డిఎస్పీలు, మొత్తం 800 మంది పోలీసులతో భారీ భద్రతా ఏర్పాట్లు చేపట్టారు. అటు Maharashtra, ఇటు తెలంగాణ పోలీసులు సమన్వయంతో రెండు రాష్ట్రాల పోలీసులు ఇక్కడ భద్రతా ఏర్పాట్లను పరిశీలిస్తున్నారు.
Yes
మొత్తం మీద అయితే ఇక్కడ డ్యామ్ వద్ద విజువల్స్ మనం పరిశీలిస్తున్నాం. సో ఇక్కడికి మరికొద్దిసేపట్లో సీఎంతో సహా తెలంగాణ మంత్రుల బృందం కూడా మరికొద్దిసేపట్లో ఇక్కడికి రాబోతున్నారు. ఇక్కడికి వచ్చిన తర్వాత డ్యామ్ను పరిశీలించిన తర్వాత what రియల్స్ అంటే ఇక్కడ ఏం జరిగింది, క్షేత్రస్థాయిలో ఉన్నటువంటి వాస్తవాలు ఏంటి అనేది కూడా ఎక్స్ప్లోర్ చేసే అవకాశం ఉంది. మొత్తం మీద అయితే సీఎం పర్యటన నేపథ్యంలో భారీ భద్రతా ఏర్పాట్లు చేపట్టారు. ఈ కాళేశ్వరం ప్రాజెక్టు పరిసర ప్రాంతం మొత్తం కూడా పోలీసు ఆధీనంలో ఉందో ఇప్పుడు.
yes Pradeesh.
ఓటు స్టూడియో.